క్రైస్తవ జీవితానికి ఎసెన్స్ ఏమిటంటే ప్రార్థనే. పూర్వకాలం నుంచి అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ, యోసేపు కానీ, హానోకు కానీ, మోషే కానీ, ఏలియా కానీ, ఎలీషా కానీ, పాత నిబంధన భక్తుల జీవిత చరిత్రలన్నీ మనం చదువుకుంటే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ప్రాముఖ్యంగా ఎంచింది ఏమిటంటే ప్రార్థనే. మనుషుల్ని గ్యాదర్ చేయటం కాదు, కూడికలు ఏర్పాటు చేయటం కాదు, సభలు ఏర్పాటు చేయటం అంతకంటే కాదు. ఇవన్నీ యేసుక్రీస్తు సువార్త ప్రకటించడానికి సరిపోతాయి, మంచిదే. కానీ వ్యక్తిగతంగా నువ్వు చేసే ప్రార్థనే నీ జీవితాన్ని సజీవంగా ఉంచేది. నీ జీవితం పచ్చగా ఉండాలి అంటే, ఫలవంతంగా ఉండాలి అంటే, పువ్వులు పూసి కాయలు కాసి ఇంకా మంచి దిగుబడి నీ జీవితం రావాలి అంటే తప్పనిసరిగా నువ్వు చేయాల్సింది ప్రార్థనే. అది ఎంత సమయం చేస్తావనేది ఇక నీ చాయిస్. అది ఎంత ఎక్కువ సమయం నువ్వు ప్రార్థనలో గడపగలిగితే అంత ఎక్కువ ఫలవంతంగా ఉంటుంది నీ జీవితం. శారీరకంగా ఫలవంతంగా ఉంటావు, ఆత్మీయంగా ఫలవంతంగా ఉంటావు, మానసికంగా కూడా ఫలిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు కూడా ఇట్లాగే చేశాడు. ఆయన పగలంతా వాక్య పరిచర్య చేసేవాడు, రాత్రంతా వెళ్ళి ప్రార్థనలో ఉండేవాడు. ఇంత కష్టం బహుశా నువ్వు నేను కూడా చెయ్యం. ఏమండి, ఎవరైనా పగలంతా కష్టపడి పనిచేసి సాయంత్రం నైట్ అంతా ప్రార్థనలో ఉంటారా ఎవరన్నా? ఉంటే ఏమవుద్ది చెప్పండి? ఒకటి హెల్త్ పాడవుద్ది, ఇంకా అది ఎంత కష్టం, నిద్ర వస్తూనే ఉంటుంది. అయినా సరే ఆ నిద్రని ఆపుకొని ప్రార్థనా జీవితం అట్లా కానుస్తుంది. యేసుక్రీస్తు జీవితంలో ఇదే జరిగింది. ఆయన పగలంతా దేవుని వాక్యం బోధిస్తూనే ఉండేవాడు. దేవాలయంలో కానీ బయట కానీ ప్రతి చోట బోధిస్తూనే ఉండేవాడు. రాత్రంతా వెళ్ళి ఒలీవల కొండ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆ 3.5 సంవత్సరాల్లో ఆయన పరిచర్యలో ఇదే జరిగింది. అందుకనే యేసుక్రీస్తుని పోల్చి నీ కనులు గువ్వ కనులాగా ఉన్నాయి అని పరమగీతాల్లో మనం చదువుకుంటాం. యేసుక్రీస్తు యొక్క కన్నులు ఎట్లా ఉన్నాయంట? గువ్వ కన్నులాగా ఉన్నాయి. గువ్వ కన్నులు ఎప్పుడైనా మీరు చూసారా? ఎర్రగా ఉంటాయి. ఎందుకు? నిద్ర లేక. ఆ గువ్వ కన్నులు ఎట్లా ఉంటాయి? ఎర్రగా ఉంటాయి, రక్తం మాదిరిగా ఉంటాయి. యేసుక్రీస్తు యొక్క కన్నుల్ని కంపేర్ చేస్తూ పరమగీతాల్లో ఒక మాట రాయబడి ఉంటుంది. నీ కన్నులు గువ్వ కన్నులాగా ఉన్నాయి. నా ప్రియుని కన్నులు ఎట్లా ఉన్నాయి? గువ్వ కన్నులాగా ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క కళ్ళు అంత ఎర్రగా అయిపోయినాయి నిద్ర లేక.
పగలంతా పరిచర్య చేశాడు, వాక్యం బోధించాడు, రాత్రంతా ప్రార్థన చేస్తూ వచ్చాడు. మరి యేసుక్రీస్తుకి అంత ప్రార్థన అవసరమైతే ఏమండి, ఆయనలో ఎటువంటి పాపం లేదు, ఎటువంటి దోషం లేదు. అయినా సరే ఆయన పగలంతా పరిచర్య చేస్తూ రాత్రంతా ప్రార్థనలో గడపటం ఆ యేసుక్రీస్తుకే అంత ప్రాముఖ్యమైతే మరి నీకు నాకు ఇంకెంత ప్రాముఖ్యంగా ఉండాలి కదండి. మనం ఏమనుకుంటామంటే అర్ధగంట చేసి ఇక నా జీవితానికి చాలు, ఇదే ఎక్కువ అనుకుంటాం. గంట సేపు చేసామంటే నాలాంటి గొప్ప ప్రార్థనా పరుడు ఈ లోకంలో లేడు అనుకుంటాం ఇంకా కదండి. ఒక గంట గట్టిగా మా రోజుకు ఒకసారి ప్రార్థన చేశామంటే నేనేంటి, నా భక్తి ఏంటి, నేనేంటి, నా ప్రార్థన ఏంటి అని ఒక అతిశయం మనలోకి వచ్చేస్తుంది. ఇది నిజమైంది కాదు, ఇది సరైంది కాదు. ఎంత ఎక్కువ సమయం నువ్వు ప్రార్థనలో గడపగలిగితే దేవునికి అంత ఇష్టంగా ఉంటావు నువ్వు. యేసుక్రీస్తు గురించి తండ్రి అయిన దేవుడు చెప్పాడు, ఇదిగో నాకు ఇష్టమైన కుమారుడు, నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని దేవుడే తండ్రే తన కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. నిజంగా దేవునితో నీవు అట్లాంటి సంబంధాన్ని కలిగి ఉంటే దేవుడు నిన్ను గురించి కూడా సాక్ష్యం ఇస్తాడు పరలోకం వెళ్ళిన తర్వాత. ఇదిగో ఈమె నా బిడ్డ, ఇదిగో ఇతను నా బిడ్డ, నాకు ఇష్టమైన కుమారుడయ్యా. ఏ క్షణం చూడు ప్రార్థనే చేస్తూనే ఉంటాడు. మీరు చాలామంది అడగొచ్చు, ఏమండి ప్రార్థన అంటే ఊపిరి అన్నారు కదండి, అంటే ఊపిరి పద్దాకలు తీసుకుంటూనే ఉంటాం కదండి, మరి ప్రార్థన పద్దాకలు చేయలేం కదండి అంటారేమో. లేదు లేదు, మనం చేసే ప్రతి పని వెనక ప్రార్థన ఉంటుంది, ఉండాలి. సూసన్నా వెస్లీ అనే ఒక ఆమె ఉండేది. తర్వాత మౌనిక అనే ఆమె కూడా ఉండేది, అగస్టిన్ యొక్క తల్లి. ఆమె 10 ఇళ్లలో పాచి పని చేస్తూ ఉండేది. ఆ చేస్తూ ఉన్నప్పుడు ఆమె ప్రార్థన చేస్తూ ఉండేది. ఉదాహరణకి ఆ కసు ఊడుస్తూ ఉంటే, ఇల్లు శుభ్రం చేసేటప్పుడు ప్రార్థన చేసేది హృదయంలో, ప్రభువా నేను ఇంటిని ఎంత శుభ్రంగా చేశానో నీవు నా కొడుకు హృదయాన్ని కూడా అంతే శుభ్రంగా చేయాలి అని ప్రార్థన చేసేది. పాత్రలు తోమేది తెల్లగా, ప్రభువా నేను ఈ పాత్రలు ఎంత తెల్లగా తోముతున్నానో నీవు నా కుమారుడు హృదయాన్ని కూడా అంత తెల్లగా తోమాలి అని ప్రార్థన చేసేది. ఇట్లాగా చేసే ప్రతి పనిలో ఆమె ప్రార్థన చేస్తూనే ఉండేది. నడుస్తూ ఉన్నప్పుడు, పడుకుంటూ ఉన్నప్పుడు ప్రతి క్షణం ప్రార్థనే ఊపిరిగా చేసుకుంది. ఇది క్రైస్తవ జీవితం అంటేనండి. ఏదో కాసేపు చేసేది కాదండి ప్రార్థన అంటే. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నా సరే ప్రార్థిస్తూ ఉండాలి. బ్రదర్ లారెన్స్ అనే ఒక ఆయన ఉన్నాడు, డ్యాన్సర్ కాదులేండి, డ్యాన్సర్ గురించి చెప్పట్లా. ఆయన కంటే ముందుగానే లారెన్స్ అని ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన కుంటివాడు, మిలిటరీలో వంట చేసేవాడు. ఆయన ప్రతి క్షణం ప్రార్థన చేస్తూనే వంట చేసేవాడంట.
ఉప్పు వేసేటప్పుడు ప్రార్థన చేసేవాడు, కారం వేసేటప్పుడు ప్రార్థన చేసేవాడు, పసుపు వేసేటప్పుడు ప్రార్థన చేసేవాడు. అది ఎంతమంది ఉన్నా సరే, ఎంతమందికైనా సరే ప్రతిరోజు రుచికరంగానే వండేవాడంట. అసలు ఎట్లా వండుతున్నాడు ఈయన అనేది ఎవరికీ తెలియట్లే. ఒక్కోసారి కారం ఎక్కువైద్ది, ఒక్కోసారి ఉప్పు తక్కువైద్ది, ఒక్కోసారి ఉప్పు ఎక్కువైద్ది కదండి. మన ఇంట్లో నలుగురికి వంట చేసుకోవటానికే ఒక్కో రోజు ఎక్కువ, ఒక్కో రోజు తక్కువ అవుతుంటుంది. ఆయన కొన్ని వందల మందికి వంట చేసినా సరే అంత పర్ఫెక్ట్గా ఉండేదంట. ఒకసారి అడిగారు, ఏమయ్యా లారెన్సు, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం, ఏనాడు సరిగ్గా కుదరకుండా పోలేదు, మంచిగా చేస్తున్నావు ప్రతిరోజు, ఇంత కరెక్ట్గా ఎట్లా వేస్తున్నావయ్యా నువ్వు అని అంటే ఆయన చెప్పేవాడంట, ఏమోనంటే నాకు తెలియదు, నేనైతే వేసే ప్రతిసారి ప్రార్థన చేస్తూ వేస్తానండి. ఉప్పు వేస్తున్నానా ప్రార్థన చేస్తున్నా, కారం వేస్తూ ప్రార్థన చేస్తాం, పసుపు వేస్తూ ప్రతి దినుసులు వేసుకుంటూ ప్రార్థన చేస్తూనే ఉంటానండి, అదంతా ఇక దేవుడే చూసుకుంటాడండి అని చెప్పాడంట. ఇట్లాగా తన జీవితంలో ఏ పని చేస్తున్నా సరే దేవునితో సహవాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఇది నిజమైన క్రైస్తవ జీవితం అండి. నిజమైన క్రైస్తవ జీవితం ఇట్లా ఉండాలి. ఇలా ఉంటే ఇది నిజంగా క్రైస్తవులు. ఏదో భక్తి పేరుతో, మతం పేరుతో ఇది నాది నాది అని చెప్పుకోవడం కాదండి. యేసుక్రీస్తు యొక్క పోలిక, యేసుక్రీస్తు యొక్క స్వరూపం, యేసుక్రీస్తు యొక్క లక్షణాలు నీలోకి నాలోకి రావాలి. అలా వచ్చేలాగా నీ ప్రార్థనా జీవితం కొనసాగాలి. ఇది నిజమైన భక్తి చేయటం అంటే. కానీ మనమేం చేస్తున్నాం? దీంట్లో కనీసం 1% ఉంటుందా అంటే ఉండట్లేదు. మరి ఇట్లాగా చేస్తే నిజంగా మనం పరలోకం పోతామా అసలు? పోని ఒకవేళ పోయినా అక్కడ భక్తులు చేసిన ప్రార్థనల సమయానికి మనం చేసిన ప్రార్థనల సమయానికి పోల్చుకుంటే మనకి పరలోకంలో దొరికేది భవనం కాదు, పూరి గుడిసె కూడా దొరకదు. మీకు అర్థమైందా? ఆడ గుడిసెలు ఉండవు అనుకోండి. పరలోకంలో నీకు జరిపించే ఆ ప్లేస్ ఎంత అసలు దొరకనే దొరకదు వాళ్ళతో పోల్చుకుంటే. వాళ్ళ ప్రార్థనా జీవితంతో నీ ప్రార్థనా జీవితాన్ని పోల్చుకుంటే అక్కడ పరలోకంలో నీకు స్థలం దొరకదు ఇక అక్కడ. కానీ ఇది కాదు దేవుడు మనల్ని ఆశించేది. ప్రతి క్షణం మనం ప్రార్థిస్తూ దేవునికి వ్యక్తిగతంగా దగ్గరగా వెళ్ళాలి. అలా వెళ్తున్నప్పుడు ఇక నీలో అహంకారం ఉండదు. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు నీలో ఎటువంటి అతిశయం ఉండదు. నేను వాళ్ళకంటే గొప్ప, వాళ్ళకంటే తక్కువ, ఈ భేదాలు నీలోకి రావు. నేను క్రీస్తులా ఉంటే చాలు, ఒకళ్ళతో పోల్చుకునేది ఏముంది అని అనుకుంటాం. ఇది నిజమైన క్రైస్తవ జీవితం. అట్లాంటి క్రైస్తవ జీవితం నీకు నాకు రావాలంటే మనం చేయాల్సింది ఒకే ఒకటి ఏమిటంటే ప్రార్థన. ఎంత ఎక్కువ సమయం వీలుంటే, ఎంత ఎక్కువ సమయం దొరికితే అంత ఎక్కువ సమయం మన ప్రార్థనలో ఉండగలగాలి. అలా ఉంటే నిజంగా ఒక మంచి క్రైస్తవుడిగా, సజీవమైన క్రైస్తవుడిగా, దేవునికి ఇష్టమైన క్రైస్తవుడిగా నీవు నేను ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.